కామ్రేడ్ డాక్టర్ శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. సింహం డాక్టర్ శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇంకిలాబ్ జిందాబాద్. ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
సభాధ్యక్షులు కామ్రేడ్ కాజాబాబా గారు, పెద్దలు కామ్రేడ్ రవీంద్ర గారు, సోదరీమణులు, సోదరులారు, మాటలు కావాలా పనులు కావాలంటే మాకు మాటలు, ఉపన్యాసాలు మనం మన్ కీ బాత్ నుంచి అన్నీ వింటూనే ఉన్నాం. ఉపన్యాసాలు కాదు మనకు కావాల్సింది. మన కష్టాలకి, మన బాధలకి మనకు పరిష్కారం దొరకాలి. అంతేగాని ఉపన్యాసాలు చెప్తే మీకు వచ్చేది లాభం ఏముండదు. నాకు తెలుసా సంగతి. ఎందుకంటే 58 సంవత్సరాలుగా రైల్వేల్లో యూనియన్ నడిపి యూనియన్లో పాల్గొన్న వ్యక్తిని నేను. ఈరోజు మీ బాధలు తెలియని వ్యక్తులమేం కాదు. అయితే దురదృష్టం ఏంటంటే మేము రైల్వేలో చేరిన రోజుల్లో 64, 65లో ఒక మాట మీద నిలబడేవాళ్ళం. వాడిని కొట్టిరా అంటే కొట్టొచ్చేవాళ్ళం. ఈ బండి ఆఫ్ చేయమంటే ఆఫ్ చేసేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో ఉద్యోగం ఉంటుందా, ఉద్యోగం పోతుందా, ఆబ్సెంట్ చేస్తారా, జీతం వస్తుందా, జీతం రాదా అనేది ఆలోచించేవాళ్ళం కాదు. 14 సార్లు ఉద్యోగాలు పోయి 20 సార్లు డిస్మిస్ అయ్యి మళ్ళీ మేము రైల్వేలో ఉన్నామంటే ఎన్ని పోరాటాలు చేసామో మీరు గమనించండి. ఆ రోజుల్లో మేము చదువుకోలే, ఏదో 10వ తరగతి చదువుకుని ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళు. అసలు ఈ ట్రాక్ కేటగిరీయే లేదు ఆ రోజుల్లో. అందరూ కూడా కూలీలు. రోజుకి ఆ ఊళ్ళో ఉన్న 10 మందిని తీసుకొచ్చి ట్రాక్ మీద పని చేయించేవాళ్ళు.
ఆ విధంగా ఉన్న పనులని ఒక విధంగా ఒక డిపార్ట్మెంటు తయారు చేయించి, దాన్ని గ్యాంగ్ మెన్ అని పేరు పెట్టించి, వాళ్ళకి రోజువారీ కాదు నెలవారీగా వేజెస్ ఏర్పాటు చేసి మంత్లీ వేజెస్ అని చెప్పి తీసుకొచ్చిన ఘనత మన యూనియన్ది. అలాగే ఆ తర్వాత ఇంక్రిమెంట్లు తెచ్చాం. ఆ తర్వాత ఈ డైలీ వేజెస్, మంత్లీ వేజెస్ నుంచి పర్మనెంట్ చేసి పే స్కేల్ తీసుకొచ్చాం. దాంతో సంతృప్తి పొందల. మన కోరికలు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి. తల్లి వాళ్ళు రూపాయి ఇస్తే రేపు రూపాయిన్నర అడుగుతాం, ఐదో రోజు 2 రూపాయలు ఇమ్మా అంటాం. కాబట్టి కోరికలకి మనం ఎక్కడ ఆపు చేయం. ఎందుకు చేయం? మన వయసు ఎలా పెరుగుతుందో మన కోరికలు కూడా అలాగే పెరుగుతాయి. ఈరోజు మీరు చూస్తే మీకు యూనిఫామ్ ఉంది. ఆ రోజుల్లో యూనిఫామ్ ఉందా? బెత్తడు గోచి పెట్టుకుని ట్రాక్ మీద పనిచేసేవాళ్ళు. మీకు తెలియదు, మేము చూసాం మా కళ్ళతో. ఆ తర్వాత మరి చిన్న పొట్టి లాగు ఒక బనీను, ఎర్ర బనీను వేసుకుని దాన్ని ఇప్పించి పని చేయించారు. మన పోరాటం తర్వాత అంతవరకు వచ్చింది. మళ్ళీ పోరాడాం, లాగు చొక్కా వచ్చింది. అది అయిన తర్వాత దాంతో వదిలిపెట్టలా, వాషింగ్ అలవెన్స్ కావాలన్నాం. రోజు మట్టిలో పనిచేస్తామయ్యా, రోజు సబ్బుతో ఉతకాలి, ఉతుక్కోకపోతే వాసన కూడా పోదు, ఆ మట్టి పోదు, మట్టి వాసన ఉంటుంది. అదే మళ్ళీ వాషింగ్ అలవెన్స్ తీసుకొచ్చాం. ఇలా మార్పు సహజం. ఆ రోజుల్లో మేము 8th class చదువుకున్నాం, 9, 10 తరగతులు చదువుకున్నామని మీరు చదువుకోవడం మానేశారా? వాళ్ళ graduation, post graduation, BTech, MTech, MBA, అలాగే ఐటీఐ, డిప్లొమా, మరి రకరకాలుగా చదువుల్లో ఎలా వృద్ధి చెందామో మనం కూడా దినదినాభివృద్ధి వృద్ధి చెందుతున్నాం. అయితే ట్రాక్ మెన్లకి ప్రమోషన్ లేవు, కరెక్ట్. అది ఎందుకు లేవు? ఆ రోజుల్లో మీరు ఇందాక నుంచి చాలామంది చెప్పారు, బ్రిటిష్ కాలంలో నాటి మాన్యువల్స్ మార్చాలని. ఆ రోజుల్లో మాన్యువల్ ఏంటి? వేలు ముద్ర నుంచి 8వ క్లాస్ ఉన్నంత వరకు ట్రాక్ మెన్.
ఎనిమిదో క్లాస్ వాడు ఏ ఉద్యోగం అడుగుతాడు? వేలిముద్ర వాడు ఏ ఉద్యోగం అడుగుతాడు? ప్రమోషన్. కాబట్టి ప్రమోషన్స్ లేవు. మరి ఆ మాన్యువల్స్ పెట్టుకుని, ఆ ఏబీసీలు పెట్టుకుని, ఇందాక ఎవరో నాందేడ్ నుంచి ఎవరో వచ్చి మాట్లాడాడు, టికెట్ కలెక్టర్లో నోటిఫికేషన్ పిలిస్తే ఎక్సెప్ట్ ట్రాక్ మెన్ అని రాస్తుందని. కరెక్టే రాస్తుంది, నేను చదివాను, నేను కూడా చదివాను. ఎందుకు ఈ విధమైన అణిచివేత మన మీద సాగుతుంది ట్రాక్ మెన్ల మీద అంటే దానికి కారణం మనలో అనైక్యత. నేను చెప్తున్నాను, మంది ఎక్కువ ఉంటే మజ్జిగ పలచనా, కరెక్టా కదా? మనం 10 లక్షల మందిలో 2.5 లక్షల మంది ట్రాక్ మెయింటెనెన్స్, 1.5 లక్షల లోకో పైలట్లు, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళంతా తక్కువ ఉన్నారు. మనకి ఒక రూపాయి పెంచాలంటే రైల్వే మినిస్టర్ కానీ అమ్మ నిర్మలా సీతారామన్ అమ్మ ఏమంటుందంటే 3.5 లక్షల మందికి పెంచాలండి, రూపాయి పెంచితే నా బడ్జెట్ ఎంత కావాలండి అనే పరిస్థితుల్లో ఉన్నాయి. అయితే మనలో యూనిటీ ఉంటే రూపాయి అంటే 10 రూపాయలు పెరుగుతాయి. ఆ యూనిటీని సంపాదించుకోవడం కోసమే మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే రాజకీయ పార్టీలు ఇవాళ విడిపోయి మతతత్వ పార్టీలు ఎలా పెరిగిపోతున్నాయో, మన విడదీసి లాభం పొందేవాళ్ళు మాత్రం పైకి వెళ్తున్నారు. మన విడదీస్తారు, ట్రాక్ మెన్ ఒకటిగా ఉండలేరు, ఉంటే మీ మాట చెల్లుతుంది. ఆఫీసర్లు మిమ్మల్ని విడదీస్తారు, మీ సూపర్వైజర్ మీ దగ్గర విడదీస్తారు. సూపర్వైజర్ ఎవరండి? నిన్నటిదాకా ట్రాక్ మెన్ చేసిన ఏ ఎవరు మీకు? నిన్నటిదాకా ట్రాక్ మెన్ చేసిన ఆయన జై అవ్వంగానే మిమ్మల్ని విడదీసేస్తాడు. ట్రాలీ మెన్ అవ్వంగానే మీరు విడదీస్తారు. ట్రాలీ మెన్ కూడా ఉండొచ్చు. ఎస్ఎస్సి గారి మాట విని మిమ్మల్ని విడదీస్తాడు. కామ్రేడ్ సోదరి మళ్ళు సోదరులు తెలుసుకోండి, ఎర్ర జెండా అనేది విడిపోదు. ఎర్ర జెండా ప్రతివాడు పట్టలేడు, అంత గుండె ధైర్యం ఎవరికి ఉండదు. ఎర్ర జెండా పట్టాడంటే దెబ్బలు తింటాడు ఖచ్చితంగా. పోలీసుల దెబ్బల దగ్గర నుంచి, ఆఫీసర్ల దెబ్బల నుంచి, సూపర్వైజర్ల దెబ్బలు దాకా దెబ్బలు కూడా తినే ధైర్యము దమ్మున్నవాడు మాత్రమే ఎర్ర జెండా పట్టగలడు.
ఆ విధంగా మనందరం ఉందాం. ఎవరి కోసం ఇస్తారండి ప్రమోషన్లు? నేను చెప్పాను మీకు లాటరల్ ఇండక్షన్ 3 నెలల నుంచి కొట్లాడుతున్నాను నేను. మధ్యలో 4 నెలలు ఎలక్షన్స్ మూలాన నేను కొట్లాడలేదు. నిన్న కూడా కొట్లాడొచ్చాను చెప్తా. ఏమండి లాటరల్ ఇండక్షన్ నోటిఫికేషన్ వారం రోజుల్లో ఇస్తానని చెప్పారు. 3 వారాలు గడిచిపోయింది, రాలేదంటే పీసీపీ వారిని పిలిచి ఏమయ్యా ఏమిటంటే లెక్కలేస్తున్నావు. ఏమిటయ్యా లెక్కలేసింది? 3,000 మంది కావాలని అడిగితే రైల్వే బోర్డు 661 మందికి ఇచ్చింది ఆర్ఆర్సీలో. నువ్వు అడిగింది ఎంతమంది అండి? 2,000 చిల్లర, 3,000. 3,000 ట్రాక్మెన్ కావాలంటే 661 మంది వచ్చింది. ఈ 661 మందికి కాక నువ్వు కావాల్సిన 6,000 మంది కదా, అంటే సుమారుగా 2,400 మంది ఇంకా ట్రాక్మెన్ కావాలి కదా. 2,400 వేకెన్సీలే కదా. నువ్వు 1,600 అడిగావు ఆర్ఆర్సీలో, అందులో 661 మంది ట్రాక్మెన్ పోతే సుమారుగా ఒక 1,000 మంది అదర్ డిపార్ట్మెంట్లో వేకెన్సీలు ఉన్నాయి కదా. వీళ్ళందరినీ పంపించచ్చు కదా లాటరల్ ఇండక్షన్లో. ఒక 1,000 మందికి, ఒక 1,000 మందికి అవకాశం వస్తుంది కదా వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళే అవకాశం. సిపో గారిని పిలిచాడు. ఎక్కడ వారు ఇలా చెప్తున్నాడు, మనం ఇచ్చింది నిజమేనా? ఇచ్చాం సార్, 1,000 వేకెన్సీలు ఉన్నాయి, గ్రూప్ డి వేకెన్సీలు లెవెల్ 1 మిగతా డిపార్ట్మెంట్లు. మరి వాళ్ళకి ఏమని అడుగుతున్నాడు ఆయన? ఏమంటావు సార్, రైల్వే బోర్డుకి మన రైల్వే కదా సార్, నోటిఫికేషన్ పేపర్లో వచ్చింది కదా సార్, రేపు ఎవడైనా కోర్టుకు వెళ్తాడేమో సార్, నేను ట్రాక్మెన్ కోసం అప్లై చేయలేదు, లెవెల్ 1లో పాయింట్ మెన్ ఉందని అప్లై చేశాను, లెవెల్ 1లో కళాసి ఉందని అప్లై చేశాను, లెవెల్ 1లో మెడికల్ అటెండెంట్ ఉందని, మెడికల్ హాస్పిటల్ అటెండెంట్ ఉందని అప్లై చేశాను, మీరు ఎలా మారుస్తారని కోర్టుకు వెళ్తారు సార్. అరే వెళ్తే వెళ్ళాలేవయ్యా, ఆయన అడుగుతున్నాడు కాబట్టి 1,000 మంది బతుకులు బాగుపడతాయని. అందులో ఆడపిల్లలు ఫస్ట్ ప్రిఫరెన్స్ లేడీస్కి ఇవ్వండి, వాళ్ళు పని చేయలేకుండా ఉన్నారు అంటే సార్ బోర్డు సార్ మాట్లాడతాను సార్ అన్నాడు. నిన్న సాయంత్రం జరిగిన వ్యవహారం నేను చెప్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి దానికి పుల్ల వేసేవాడు ఉంటాడు, నీ కోరికలకి పుల్లలు వేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళని మనం గమనించాలి. అడ్డం పెట్టేవాళ్ళు ఉంటారు, మనలోనే ఉంటారు, బయట నుంచి ఎవరు రారు. నేను చెప్పాను ముందు స్టార్ట్ చేయండి, లాటరల్ ఇండక్షన్ నోటిఫికేషన్ ఏంటి, మీరు ఎంతమందిని తీసుకుంటే అంతమందినే తీసుకోండి. అలాగే టీడీసీ నోటిఫికేషన్ ఏంటి, ఏఎస్ఎం ఖాళీలు ఉన్నాయి, ట్రైన్ మేనేజర్లు ఖాళీలు ఉన్నాయి, టికెట్ కలెక్టర్లు ఖాళీలు ఉన్నాయి, కమర్షియల్ ఖాళీలు ఉన్నాయి. టీసీ గారిని పిలిపించారు. ఏమయ్యా అంటే ఆయన అంటాడు, సార్ వీళ్ళందరూ వెళ్ళిపోతే బళ్ళు పడిపోతాయండి, రోజు 1.5 కోటి మంది చచ్చిపోతారు, 1.5 కోటి మంది చచ్చిపోతారండి. మరి 1.5 కోటి మంది ప్రాణాలు కాపాడే వాళ్ళకి నువ్వు ఏ గ్రేడ్ ఇవ్వాలి?
రోజుకి 1.5 కోట్ల మంది, భారతదేశంలో ఉన్న 100 కోట్ల మందిలో 1.5 కోటి మంది రోజుకి ప్రయాణం చేసే వాళ్ళ ప్రాణాలు కాపాడే వాళ్ళకి నువ్వు ఏ గ్రేడ్ ఇవ్వాలి? ఆలోచించు. ట్రాక్ మెన్ అంటున్నావు. ట్రాక్ మెన్ అంటే మాన్యువల్ వర్క్ చేసేవాడు ట్రాక్ మెన్ అంటావా? ట్రాక్ మెయింటైనర్. మెయింటైనర్ అంటే ఏంటి? కూలియా? పేరు ఎలా పెట్టావు? పేరు పెట్టినప్పుడు ఆ గ్రేడ్ ఇవ్వు. 2500 ఇవ్వమని అడుగుతున్నాం. మీరంతా చాలా చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. ఏ ఏ కొప్ప మునిగిపోయింది? 2500 గ్రేడ్ ఇస్తే 3.5 లక్షల మంది అంటున్నారు నిర్మలా సీతారామన్ గారు. ఎంతసేపు మనుషులు లెక్క చూస్తారు. నువ్వు ఇచ్చే ఫ్రీ బ్రీస్ ఎన్నికల్లో చెప్తుంటారు, నిరుద్యోగులకి ఇంత డబ్బులు ఇస్తాం, పేదవాళ్ళకి ఇంత బియ్యం ఇస్తాం. ఒకడు ఇందిరా ఇల్లు కడతా ఉంటే ఒకడు ఎన్టీఆర్ ఇల్లు కడతా ఉంటాడు. ఆంధ్రాలో ఎన్టీఆర్ ఇల్లు కడతాం. మరి ఇవన్నీ ఇవ్వటానికి డబ్బులు వచ్చినాయి. పని చేయకుండా గవర్నమెంట్లో పని చేయని వాళ్ళకి ఇవన్నీ ఇవ్వటానికి దగ్గర డబ్బులుంటే మరి రోజుకి 1.5 కోటి మంది ప్రాణాలు కాపాడే వాళ్ళకి మీరు ఎంత డబ్బులు ఇవ్వాలో ఆలోచించుకోండి. ఖచ్చితంగా కౌశల్య మజ్దూర్ యూనియన్ మాటలు చెప్పే యూనియన్ కాదు. మేము పోరాడతాం. అప్పుడే అదర్ రైల్వేస్ వాళ్ళు ఫోన్ చేస్తారు, ఏమంటే మీరు ఒక్కళ్ళే చేస్తున్నారు, మాకు చెప్పలేదు. నేను చెప్పేది ఏంటయ్యా, నీ దగ్గర నువ్వు చూస్తే తెలుస్తుంది. నేను 4000 కిలోమీటర్లు నడిచాను 4 నెలల్లో. నేను చూశాను వాళ్ళు పడే కష్టాలు. బండి వచ్చినప్పుడు తప్పుకోవడమే కష్టం అవుతుంది. ఒక్కో చోట పక్కన బండి ఉండదు, కింద దిగాల్సి వస్తుంది. ఎన్ని బాధలు ఉంటాయో. బ్రిడ్జి మీద వెళ్తున్నప్పుడు ట్రైన్ వస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇది కాకుండా నిన్న కాక మొన్న పేరు వైరు తగిలి ట్రాక్ మెన్ వెంకటగిరిలో కాళ్ళు చేతులు పొట్ట కాలిపోయి ఈరోజు మద్రాసు హాస్పిటల్లో ఉన్నాడు. ఇలాంటివన్నీ ఎవరికి జరుగుతున్నాయి? ఏసీ రూమ్లో కూర్చొని నాకు జరుగుతున్నాయా? జనరల్ మేనేజర్ ఏసీ రూమ్లో ఉంటే ఏం తగులుతుందా? ఏసీ రూమ్లో కూర్చొని ఏమి తగులుతుందా? ట్రాక్ మీద పనిచేస్తే తెలుస్తుంది. నేను డివిజనల్ సెక్రటరీ ఉండగా జగన్నాథం గారు అని డిఆర్ ఉండేవాడు. ట్రాక్ మీద నడిపించాను, నైట్ పెట్రోలింగ్ చేయించాను. ఒకసారి చూద్దాం రండి, నేను వస్తాను మీతో పాటు. ఆయన 4 కిలోమీటర్లు నడిచి నేను నడవలేనయ్యా. మరి ఇది సార్ వాళ్ళ కష్టం అంటే 4 సార్లు తిరగాలి.
2 సార్లు, 2 సార్లు, 4 సార్లు. 20 కిలోమీటర్లు ఉంది ఒక చోట, ఒక చోట 14 ఉంది, ఒక చోట 12 ఉంది, రకరకాలుగా ఉన్నాయి. ఏ 2 గ్యాంగ్లు పెడితే అవుతుంది, నలుగురు అవుతారు రోజుకి. ఈ ఇళ్లలో పనిచేసే వాళ్ళందరినీ బయటికి తీసుకొస్తే ఇంతకంటే డబుల్గా వేయచ్చు. నిన్న ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకుందామని షామియానాలు వస్తే ఈ పక్క వాళ్ళకి అద్దెకిచ్చేస్తా ఈ రోడ్డు పెట్టుకోవడానికి వీలేదన్నారు. నేను చెప్పాం, జిఎం గారు ఆఫీస్ రూమ్ ముందు పెడతాను నేను, నాకు పర్మిషన్ లేకపోతే డిఆర్ఎం ఆఫీస్ ముందు పెడతా, ఆయన రూమ్ ముందే పెడతా, వీళ్ళందరూ కూర్చోబెడతా. ఏమనుకున్నారేమో మళ్ళీ మనకి పర్మిషన్ ఇచ్చారు. ఎందుకు చెప్తున్నా అంటే నాకు లేని స్థలం రైల్వేలో ఎవరికి ఉండకూడదు, నాకు లేని గ్రేడు, ట్రాక్టర్కి లేని గ్రేడు ఎవరికి ఉండకూడదు. ఖచ్చితంగా ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్లో నేను చిన్న నాయకుని, పెద్ద నాయకుని అంటాను. కొట్లాడతా మీ తరఫున, కొట్లాడే ధైర్యం దమ్ము నాకుంది, మీ దగ్గర నుంచి సపోర్ట్ నాకుంది. మొన్న మనం ఒకటే యూనియన్ వచ్చేవాళ్ళం, ఇంకొక 2000 ఓట్లు మనకు వచ్చుంటే ఒక యూనియన్ అయ్యేది రైల్వేలో. ఒక యూనియన్ అయితే నా ఇక్కడికి వచ్చి జిఎం గారు అడ్రస్ చేసేవాడు మిమ్మల్ని. నేను చెప్తున్నాను. నేను దురదృష్టవశాత్తు మళ్ళీ చీలికల మూలాన కొన్ని యూనియన్లకు ఓట్లు వేశారు. ఇవాళ మనకు అవకాశం పోయింది. మనకు యూనియన్ ఉంటే రావయ్యా బాబు రా, దిగిరా అంటే దిగిరాడా? మనం 5000 మంది ఉంటే 5000 మంది పని చేయకపోతే రైలు నడుస్తాయా? మన యూనియన్ ఒకటే ఉంటే రైల్వే కార్మికులందరూ పని చేయకపోతే రైలు నడుస్తాయా? వాళ్ళకి తెలుసు మనలో ఎన్ని చీలికలు ఉంటే 5000 ఇలా ఉంటే వాళ్ళకి ఈజీ, ఇలా పెట్టామనుకో భయం. ఇలా తీసుకొచ్చే బాధ్యత మీ మీద ఉంది. ఇందాక ఉదయ్ భాస్కర్ గారు చెప్పారు, మేము ఎవరికి వ్యతిరేకం కాదు ఏ యూనియన్కి, కానీ మన వీక్ చేయడానికి యూనియన్ పెడితే మాత్రం ఒప్పుకో, మన బలహీనపరచడానికి యూనియన్ పెట్టుకోవద్దు. పోట్లాడే దమ్ముంటే మాతో కలిసిరా, మాతో ఉండు, నువ్వు ఏదన్నా రా, నువ్వు ఏ పేరైనా పెట్టుకో, మాకే అభ్యంతరం లేదు. కాకపోతే దమ్ము ధైర్యం ఉండి ఎర్ర జెండా పట్టుకుంటే రా మా దగ్గరికి, లేకపోతే రావద్దు. కామ్రేడ్, తప్పనిసరిగా మీకు 4 2 4 6 వరకు ప్రమోషన్ ఇప్పించే బాధ్యత ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ తీసుకుంటుంది.
యూనియన్ జిందాబాద్. డాక్టర్ శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అలాగే టికెట్ కలెక్టర్, కమర్షియల్ క్లర్క్స్ లో ఏవీసీ అని ఆల్రెడీ లెటర్ రాశారు. అక్కడ లెవెల్ 1 పీపుల్ లేరు. లెవెల్ 1 పీపుల్ 1% కూడా లేరు. కమర్షియల్ క్లర్క్, టికెట్ కలెక్టర్లో ఏవీసీ మార్చి ట్రాక్ మెన్ కూడా అవకాశం 100% కల్పించే బాధ్యత.
లాల్ పోటా జిందాబాద్.
All India Railway Federation.
Lal పోటా జిందాబాద్.
LDC 10% open for all ఖచ్చితంగా వస్తుంది, నేను చెప్తున్నాను మీకు. ఆల్రెడీ రైల్వే బోర్డు లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది. మా కోరిక ఒకటే, రిక్రూట్మెంట్ అంతా ట్రాక్ మెన్లోనే జరగాలి. ఆ తర్వాత 3 ఏళ్లకు ఒకసారి లేటరల్ ఇండక్షన్ వేరే డిపార్ట్మెంట్ భర్తీ చేయాలి.
కామ్రేడ్ డాక్టర్ శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లాల్ పోటా జిందాబాద్. లాల్ జెండా జిందాబాద్.
అలాగే 2 షిఫ్ట్లు 6 గంటల పని విధానమే ఉండాలి. ఎందుకంటే
మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
పరుగు పారతో పనిచేసే విధానం ఇదే, మైండ్తో పనిచేసే విధానం కాదు. చేతులు గుప్తు చేతులతో పై పైన పనిచేసే విధానం కాదు. ఎర్రని ఎండలో, వర్షంలో, చలిలో, ఏ సీజన్లో అయినా సరే పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం పనిచేస్తేనే ప్రయాణికులకు రక్షణ ఉంది. అలాంటప్పుడు ఖచ్చితంగా 6 గంటల పని విధానం, 2 షిఫ్ట్లు, ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు ఒక షిఫ్ట్, మళ్ళీ 12 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఒక షిఫ్ట్ ఉండాల్సిందే. ఖచ్చితంగా దీనికోసం కూడా పోరాడతాం. అయితే నేను లాయర్ లాంటి వాడిని. లాయరు జడ్జి గారికి మీ మధ్య లాయరు ఉంటాడు. లాయర్కి బలం ఎప్పుడు వస్తుంది? నువ్వు నిలబడితే. లాయర్కి బలం ఎప్పుడు వస్తుంది? నువ్వు చందా కడితే. చందా కట్టకుండా మరి పనులు కావాలంటే వాళ్ళు ఇంతమంది కూర్చున్నాం, 1 గంట, 1:30, 2 గంటల దాకా కూర్చుంటున్నారు. భోజనాలు పెట్టాలి మీకు అక్కర్లేదు చెప్పండి. నేను ఇళ్ళకెళ్ళి వండుకోమన్నా లేదు కదా, భోజనాలు పెట్టాలి కదా, డబ్బులు కట్టొద్దు కదా. ఎవరి డబ్బులు? నీ డబ్బులే నీకు పెడుతున్నాం అయ్యా బాబు. ఎవరి డబ్బులు పెట్టట్లా, నీ డబ్బులే నీకు పెడుతున్నాం. పెట్టాలంటే పిండి ఎలా ఉంటే రొట్టె ఎలా ఉంటుంది. మీ డబ్బులు ఎక్కువ ఉంటే ఎన్ని కాదు చికెన్ పెడతాడు రవీంద్ర గారు.
మీరు ఎక్కువ కడితే వారానికి ఒకసారి ధారణ పెట్టి వారానికి ఒకసారి చికెన్ పెట్టేస్తారు మీకు, ఏం బాధ లేదు. అంటే మీరు వారానికి ఒకసారి కూర్చోమని నేను చెప్తున్నా, దయచేసి అలా అనుకోవద్దు. మన పనులు అవ్వాలంటే ఐకమత్యం కావాలి. మీరు ఎక్కువ మిగతా కేటగిరీలో ఎస్ఎన్టీలో ఇద్దరు ముగ్గురు ఉంటారు, ట్రాక్ మీద తిరిగే ఒక్కళ్ళు ఇద్దరు ఉంటారు, టీఆర్డీ వాళ్ళు ఒక ఐదు ఆరుగురు ఉంటారు. ఇవాళ మోదు ట్రాక్ మిషన్తో వచ్చిన మన వాళ్ళు పోతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు. ట్రాక్ మిషన్లో లేని ప్రాబ్లం అంటూ లేదు. ఇవాళ అన్ని ప్రాబ్లం ట్రాక్ మిషన్లో ఉంది. అక్కడ ఏడిఎల్ తయారయ్యారు. అసలు ఏడిఎల్ అందరూ కూడా హెడ్ పీపులే, ఎవడు పర్మనెంట్ కాదు. ఏడిఎల్గా కోర్టు కేసులు, జేఈపీఏ ప్రమోషన్లు, కోర్టు కేసులు 3 సార్లు సెలక్షన్ అవటం, రద్దు అవటం, ఫ్యాన్లు ఇవ్వటం, ట్రైనింగ్కి వెళ్ళటం, రద్దు అవటం, మళ్ళీ వెనక్కి రావటం. మనలో మనం కొట్టుకుంటే అడ్మినిస్ట్రేషన్ హాయిగా ఉంది. వేకెన్సీలు ఫిలప్ చేయక్కర్లా, జీతాలు ఇయ్యక్కర్లా, ట్రాక్ మీద ఉపయోగించుకోవచ్చు. దయచేసి కష్టపడండి. మీకు ఏ కష్టం వచ్చినా నిలబడటానికి రవీంద్ర అన్న గారి నాయకత్వంలో, స్వామి గారి నాయకత్వంలో, మన బ్రాంచ్ నాయకత్వంలో మేము ముందుంటాం. ఎవరినైనా కొట్టడానికి కానీ, ఎవరినైనా గెరవ చేయడానికి కానీ, ఎవరినైనా నిలబెట్టడానికి కానీ దమ్మున్న యూనియన్ మజ్దూర్ యూనియన్.
జిందాబాద్! వర్కర్స్ యూనియన్ జిందాబాద్! Shankar long live!
ఒక ఎంప్లాయీని కొట్టాడని ఒక ట్రాక్ మెన్ని 32 కిలోమీటర్లు నడిపించి డిఆర్ఎం తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ చేస్తే ఇవాళ ఇక్కడ హెడ్ క్వార్టర్స్ లో ఉన్నాడు సిసి లెవెల్లో. ఆ రోజు ఏఈఎన్ఓ బెజవాడ డివిజన్లో ఒక ట్రాక్టర్ కొట్టాడు, సరిగా పనిచేయలేదని. 32 కిలోమీటర్లు నడిపించి తరిమి తరిమి మూడో రోజు ట్రాన్స్ఫర్ అయిపోయి ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు పెద్ద ఆఫీసర్ కూర్చున్నాడు. ఆయనకి తెలుసు మనం డబ్బు ఏంటో, అందుకనే ఆయన చెబుతాడు మీతో పెట్టుకుంటారంటాడు. నాతో కాదు, మా ట్రాక్ మీద పెట్టుకోక, మా ట్రాక్ మీద ఎప్పుడు పెట్టుకోవద్దు. కాబట్టి సోదర సోదరి మళ్ళా లేడీస్ది 2-3 రోజుల్లో ఆర్డర్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తాం. కొద్దిమందికి, అందరికీ రావు. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో ఫైల్ మూవ్ అయింది కొద్ది మందికి. మరి అది 2 రోజులు అవుతా 3 రోజులు అవుతా ఎన్ని క్వరీలు వేస్తారు, ఎన్ని రకాలుగా ఫైళ్ళు తిప్పుతారు. మరి మనకు తెలుసు కదా గుమాస్తాలు, ఒక్కొక్క గుమాస్తా 14 క్వరీలు వేస్తారు, వస్తుంది. లేటర్ ఇంజక్షన్ కూడా ఒక వారం లోపల ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
రేపు మనకి ఫిబ్రవరిలో మీటింగ్ ఉంది. ఏబీసీని కూడా టికెట్ కలెక్టర్ ఏబీసీ ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరెవరు అధైర్యపడవద్దు. మన పోరాటం కొనసాగిద్దాం. రేపు 18వ తారీఖు ఫిబ్రవరి జరిగే మహా వన్ డే హంగర్ స్ట్రైక్. భోజనాలు చేయొద్దు, పొద్దున్న ఇడ్లీ తినరండి బాబులు, సాయంత్రం దాకా కూర్చోబెడతాం. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు, ఇవాళ మహాత్మా గాంధీ లేరు, ఇవాళ గాడ్సే మాత్రమే ఉన్నారు, మహాత్మా గాంధీ లేరు. మహాత్మా గాంధీ గారి లాగా నాకు కూడా అనిపించింది ఒక రోజు మనందరితో నిరాహారం చేస్తే బాగుంటుందని. చాలా మంది చెప్పారు, ఇదేంటి సార్ అన్నం తిరిగి కూడా కూర్చోబెడతారు, అన్నం తిరిగి కూర్చుంటా ఉన్నారు. వద్దులేవా, ఒక్కరోజు నీకోసం ఒక్కరోజు భోజనం మానేవా అని ఒప్పుకున్నారు.
యూనియన్ జిందాబాద్.
మీ కోరికల మీద శంకర్రావు ఉంటాడు పోతాడు, సంబంధం లేదు.
మాట్లాడుతున్నా, చెప్తా.
ఎర్ర జెండా మన మజ్దూర్ యూనియన్ ఎవరు నాయకుడున్నా మీతోనే ఖచ్చితంగా ఉండి మీ పోరాటాలకి ఊతమిస్తూ మీ కోరికలు ఖచ్చితంగా మేము సాధిస్తామని చెప్తూ అవకాశం మీద కూడా ధన్యవాదాలు.
మ్యాక్సిమం అవుతుంది అనుకుంటా, 99% అవుతుంది.